ఎవ్వరికీ లేని బాధలన్నీ వాళ్ళకే ఉన్నట్టు, ఎక్కడ లేని సంతోషం అంతా వాళ్ళే అనుభవించినట్టు చెప్తూ ఉంటారు కదా.
నిమ్మకాయ చూసారా? షుగర్ ఎక్కువ తినకూడదు, తగ్గించుకోవాలి. ఓకే.
ఏం ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి? ఎక్స్ప్రెషన్ రావట్లేదు. Hello friends, welcome to my channel Malli Rajavarapu. ఈరోజు టాపిక్ ఏంటంటే నైంటీస్ కిడ్స్ గురించి అనమాట. నైంటీస్ కిడ్స్ అంటే అదొక స్పెషల్ అట్రాక్షన్ అనమాట. ఎవ్వరికీ లేని బాధలన్నీ వాళ్ళకే ఉన్నట్టు, ఎక్కడ లేని సంతోషం అంతా వాళ్ళే అనుభవించినట్టు చెప్తూ ఉంటారు కదా. అలా అలానే మేము కూడా అండి. అంటే నేను కూడా నైంటీస్ కిడ్ని అనమాట. నైంటీస్లో పుట్టిన వాళ్ళందరూ నైంటీస్ కిడ్స్ కిందకే వస్తారు కదా. ఆ మెమరీస్ అన్నీ చాలా చాలా బాగుంటాయండి. మీరు ఏమైనా అనుకోవచ్చు, మీరు ఒక్కరే ఎంజాయ్ చేస్తారా, మేము కూడా ఎంజాయ్ చేసాం అనుకోవచ్చు. బిఫోర్ టూ థౌజండ్ లోపు ఉన్న వాళ్ళ ఎంజాయ్మెంట్ అనేది చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఆఫ్టర్ టూ థౌజండ్ లేదండి. ఎందుకంటే ఆ టూ థౌజండ్ తర్వాత టీవీ ఇన్వెన్షన్ ఎక్కువైపోయింది. మొబైల్స్ టూ థౌజండ్ ఎయిట్ నుంచి మొబైల్స్ కూడా బాగా వాడకం ఎక్కువైపోయింది. ఆ ఫోన్లోనే టైం గడిపేవారు, టీవీలో ఎక్కువ చూస్తూ ఉండేవారు. బట్ టూ థౌజండ్ లోపు ఉంటే వాళ్ళకి ఏంటంటే ఒక ఫైవ్ ఇయర్స్ అయినా ఉంటాయి కదా ఆ టూ థౌజండ్కి. ఆ టైంలో సమ్మర్లో వాళ్ళు ఎంజాయ్ చేసింది, వాళ్ళ చిన్న చిన్న మెమరీస్ అన్నీ చాలా బాగుంటాయండి. వాటిలో నేను కూడా ఒకదాన్ని అనుభవించాను అనమాట. వాటిలో కొన్ని థింగ్స్ అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు అంటే పిల్లలకి సమ్మర్ వస్తే స్విమ్మింగ్ క్లాసులని, డ్యాన్సింగ్ క్లాసులని, ఆ మ్యూజిక్ క్లాసులని, ఆ క్లాసులు ఈ క్లాసులు, లేదంటే వెకేషన్కి టూర్స్ ట్రిప్స్ వెళ్తున్నారు. కానీ మా కాలంలో అయితే అలా కాదు. నాకెందుకు ఈ మధ్య సమ్మర్ అనగానే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. బట్ అలాంటివన్నీ మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఆ మెమరీస్ కానీ ఈ మధ్య కాలంలో ఈ ఆ రోజుల్లో ఆ రోజుల్లో అనే పాట కూడా వచ్చింది కదా సినిమా, దాంట్లో కూడా నైంటీస్ కిడ్స్ యొక్క లైఫ్ స్టైల్ అనేది మంచిగా చూపించారు కదా. అది చూసిన కాడ నుంచి మనం అప్పుడు అలా చేసాం కదా, ఇప్పుడు కూడా అలా ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే. బట్ ఈ జనరేషన్లో అలాంటివన్నీ అయితే సాధ్యం కాదు. ఎందుకంటే మ్యాక్సిమం పిల్లలు ఫోన్ అడిక్ట్ అవుతున్నారు, లేదంటే టీవీకి అడిక్ట్ అవుతున్నారు. వాళ్ళకి టైం పాస్ అనేది ఎలా చేయాలో కూడా తెలియదు అనమాట. టీవీ ఆర్ ఫోన్, ఆ రెండు లేకపోతే ఏడవడం, తినటం, ఆ రెండు తప్ప వాటికి ఏం పని తెలియదు అనమాట.
ఎప్పుడన్నా పార్కుకి తీసుకెళ్తే ఆ జాడు వల్ల ఇసుకలో ఆడడం తప్ప ఇంక వాళ్ళకి ఇవి మిగతా ఆటలు తెలియవు. మన చిన్నప్పుడు అంటే గోళీల ఆటలు, బంగారాల ఆటలు, తొక్కుడు బిళ్ళ ఆటలు, గాజుల ఆటలు, గిన్నెల ఆటలు, అష్టాచమ్మ, అలాగే చింతపిచ్చుల ఆట, ఎన్ని ఆటలు ఉన్నాయి అసలు. ఈ ఆటలన్నీ నాకు గుర్తు తెచ్చుకుంటుంటే అసలు ఎలా ఆడాలో కూడా గుర్తులేదన్నమాట. ఆట పేరైతే గుర్తుంది కానీ అది ఎలా ఆడాలి ప్రాసెస్ కూడా మర్చిపోయాను. అందుకనే ఈ నేను ఒక సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, nineties kids life style అనేలాగనమాట. Nine nineties kids summer వెకేషన్లో ఏమేం చేసేవాళ్ళు అనేది చిన్న చిన్న థింగ్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇన్వైట్ చేశాను. మీకు లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా నైంటీస్లో ఇలా ఎంజాయ్ చేసినట్టయితే నాకు చిన్న కామెంట్ చేయండి. మీరు ఏ ఇయర్లో పుట్టారు, మీరు ఏమేమి మాట్లాడారు అనేది నాకు కామెంట్ చేయండి. Please like, share and subscribe my channel. Last వరకు చూడండి. అలాగే మీరు కూడా దీనికి రిలేటెడ్ అయి ఉంటే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you so much. And last వరకు స్కిప్ చేయకుండా చూడండి.
చిన్నప్పుడు బలమైన ఫుడ్ అంటే మనకి ఇష్టమైన లడ్డు ఏదైనా అంటే సున్నుండ. చిన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు సున్నుండ తినే ఉంటారు. అదైతే అమ్మమ్మ వాళ్ళు చేస్తూ ఉంటారు కదా. సున్నుండ ప్రాసెస్ కూడా ఇప్పుడైతే పొట్టు లేని మినపప్పుతో చేస్తున్నారు, కానీ అప్పట్లో పొట్టు మినపప్పుతో మాత్రమే చేసేవాళ్ళు. అప్పుడు అమ్మ వాళ్ళు విసిరి మినుములు విసిరి వాటిని వేయించి దోరగా బెల్లం వేసి దంచి తర్వాత నెయ్యి ఉండలు కట్టేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే పొట్టు లేని మినపప్పును మిక్సీలో వేసి బెల్లం కూడా మిక్సీలో వేసి నెయ్యి వేసి కలిపి ఉండలు చేస్తున్నారు అనమాట. స్కూల్ అయిపోగానే ఇంటికి వెళ్ళి ఫస్ట్ మనం చేసే పని ఏంటో తెలుసా? బ్యాగ్ అక్కడ ఇసిరేసి అమ్మా తినడానికి ఏమైనా పెట్టు అని అడుగుతాం. ఇప్పుడు పిల్లలు మమ్మీ స్నాక్స్ ఏమన్నా ఉన్నాయా అని అడుగుతారు. కానీ మనం కాదు, బ్యాగ్ ఇసిరేయడం, హోంవర్క్ చేయ చేయకపో ముందు తినడానికి పెట్టు ముందు అని అడుగుతూ ఉంటాం కదా. అమ్మ తినడానికి ఏమన్నా పెట్టు అనగానే అమ్మ మంచి పప్పు డబ్బా, స్టీల్ పప్పు డబ్బాలో నుంచి ఒక చిన్న సున్నుండ తీసిస్తుంది కదా, అది చూసి కళ్ళల్లో వెలుగుతాయి మతాబులు. అవి తీసుకొని వెళ్ళి అరే లడ్డు కావాలా లడ్డు కావాలా, మా అమ్మ లడ్డు చేసిందిరా, మీ అమ్మ ఏం చేసిందిరా, నువ్వేం తెచ్చావురా తినడానికి అని చెప్పని అంటుంటా. వీళ్ళందరూ ఎక్కడ గుమిగూడు ప్లే గ్రౌండ్లో గుమిగూడతారనమాట. తినటం, చదువుకోవడం, ఆడుకోవడం, అవే మూడు పనులు చిన్నపిల్లలంటే. మీలో ఎవరైనా దీనికి రిలేటెడ్గా ఉన్నారా? అలాగే మీకు ఇష్టమైన స్నాక్ ఏదో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము గాజులాట ఆడుతున్నాం, నేను మా చెల్లి. గాజులాట అంటే అమ్మ వాళ్ళ గాజులు పగిలిపోయినాయి, చిన్న విరిగిపోయినాయి ఉంటాయి కదా, నెర్రలు ఇచ్చినాయి, వాటన్నిటిని పోగు చేసి ముక్కలు చేసి ఇలా ఆట ఆడతాం అనమాట. దీన్ని గాజులాట అంటారు.
పంచకలేద్దాం స్వీటీ ఇట్రా, మేము పంచకలేదురా, ఇట్రా ఇటు పక్కరా, ఇట్రా మధ్యలోకి రా.
కమేసా
ఎయ్ ఎయ్యి దీని మీద చేయండి.
చెయ్యి రాంగ్గా పెట్టు చెయ్యి.
మళ్ళీ ఫస్ట్ నేను
ఓకే.
పంట చెక్కలు వేసేవాళ్ళం ప్రతి ఆటకి. నువ్వు ఫస్ట్ నేను ఫస్ట్ అని కూడా పంట చెక్కలు వేసేవాళ్ళం, గుర్తుందా మీకు?
స్మార్ట్ రెండు కలర్సేగా ఉంది.
అవును,
దట్టికిలే. గ్రీన్లో కూడా ఇంకో డిఫరెంట్ కలర్ ఉంది, రెడ్లో కూడా డిఫరెంట్ కలర్ ఉంది. రెడ్లోనేమో పూజ ఉంది, ఇట్లా ప్లెయిన్గా ఉంది.
ప్లెయిన్ ఉంది, నార్మల్
గ్రీన్లోనేమో ఇట్లా ఈ స్టోన్ ఉంది, ఈ స్టిక్కర్ ఉంది, ఇంకో డిజైన్, ఇలా డిఫరెన్స్ ఉంది,
ఇదిగో.
అమ్మ వాళ్ళంటే ఎక్కువ గాజులు వేసుకుంటారు కాబట్టి పగిలినవన్నీ పోగు చేసుకునేవాళ్ళం.
డిఫరెన్స్ అయితే ఉంది. ఓకే, వేసారు.
నేను ఈ మధ్య అనుకున్నాను కాబట్టి రీసెంట్గా పగిలిన గాజులన్నీ పోగు చేశాను.
ఆట ఏంటంటే సేమ్ ఉన్న పిక్ గాజుల్ని సెలెక్ట్ చేసుకొని బయటికి తీయాలన్నమాట.
మ్యాక్సిమం నేను
రౌండ్ దాటి బయటకు పోయినా అవుట్ అవుతారు. ఓకే, రౌండ్లోనే వేసింది. ఒకటే వేలు పెట్టాలి, ఆ వేలు ఇంకో గాజుకి టచ్ అవ్వకూడదు. అలాగే రెండు జత టూ పేర్స్ అయితే తీసింది తిను. One okay, out side colour బయట లాగేస్తున్నాను. ఎన్ని సేమ్ పేర్స్ ఇస్తే అన్ని వినాలన్నమాట. రెండోది కూడా కదలకుండా బయటకు తీసుకోవాలి. ఎగిరి పడినా కానీ అవుట్. సేమ్ టు సేమ్ బయట ఇది లాగేటప్పుడు ఇవన్నీ కాబట్టి అవుట్ అనమాట. నేను త్రీ పేర్స్ తీసింది, త్రీ పేర్స్ తను అనమాట. తను ఏం చేసింది? ఓకే, ఫోర్ పేర్స్ తీసింది, ఫోర్ టెన్.
Oh my god.
చిన్నగా వేయాల్సింది చూడండి, ఇలా అవుట్ కట్ చేసింది కాబట్టి వదిలేసా, పట్టుకొని వదిలేసా, అది పట్టుకొని వదిలేసా. పట్టుకొని వదిలేసా, పట్టుకునేది, పట్టుకునేది.
<laughs> ఏందత్తు నీరసంగా పడుతున్నావు?
summer కదా, ఎండలకి వాటర్ ఎంత తాగినా నీరసం వస్తుంది. lemonjuice చేసుకుందామా?
ఓకే, lemonjuice కావాలంటే లెమన్స్ ఉన్నాయా ఇంట్లో?
ఉన్నాయి,
మరి కూలింగ్ వాటర్ కావాలిగా.
ఫ్రిడ్జ్లో పెట్టా ఆల్రెడీ.
వావ్, అయితే రెడీ చేద్దామా?
Yes, ready,
Let's do lemon juice.
go, let's go. Water వచ్చేసాయి.
నిమ్మకాయ పిండేది, నిమ్మకాయ
అండ్ ఇది బాగా మెల్ట్ అనుకుంది చాలు. దీంట్లో
పెద్దగా.
సోడా ఉంది, సోడా సోడా ఉప్పు ఉంది,
యా, కావాల్సిన పదార్థాలు.
పంచదార, సాల్ట్ తీసుకోండి. ఇది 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 పెడదాం.
ఓకే, మా చెల్లి కళ్ళు పొద్దంట, అంటే సాల్ట్,
ఇది సాల్ట్ అండ్ సోడా ఉప్పు, lemon
సోడా, ఉప్పు, please and water. Water అయితే అంత చిల్లుడుగా లేవు, జస్ట్ నార్మల్ వాటర్. బాగా నీకు అనుకోండి, ఎందుకంటే చూసారా అది సోడా కాకపోతే ఇలా అమ్మాయి కాకుండా నిమ్మకాయ సోడాకి ఇలాగా సోడా అవుతుంది. స్పూన్ నాలుగు స్పూన్లు కావాలి, స్వీట్ తగ్గట్టు కావాలి. ఉప్పు వేయలేదు కాబట్టి ఈ స్వీట్ ఉంది. రెడీ దత్తు, రెడీయా?
Yeah.
Taste చేస్తూ. కాకపోతే నేను చెప్పిన ప్రాసెస్లో నువ్వు చేసిన lemonjuice ఎలా ఉందో టేస్ట్ చేయి. బాగుంది కదా? ఎప్పుడైనా ఇలా చేసుకో. కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ సోడా ఉప్పు వేస్తే మంచిగా మనకి లెమన్ సోడా తాగినంత ఫీలింగ్ ఉంటుంది. అందరూ ఉప్పు పంచదార అలా నిమ్మకాయ పిండేసి వేసుకుని ఉంటారు, బట్ ఇలా చిల్లుడుగా ఇంకా కొంచెం కూలింగ్ వాటర్ వేస్తే ఇంకా బాగుండేది కదా.
Yeah.
నేను చెప్పిన పద్ధతిలో మా చెల్లి చేసిన లెమన్ నిమ్మకాయ చూసారా?
నిమ్మకాయ చూడండి ఎలా ఆల్రెడీ పిండింది పెట్టింది ఆల్రెడీ.
లెమన్ సోడా అనగానే గుర్తొచ్చేది ఏంటంటే మా చిన్నప్పుడు మా ఊర్లోనే సోడాలు తయారు చేసే వాళ్ళు ఉన్నారనమాట.
దానికి ఇంకొంచెం షుగర్ పడితే ఇంకా బాగుండేది.
వాళ్ళు రోజు సాయంత్రం మూడు నాలుగింటికి ఆ టైంలో లెమన్ సోడాలు, నార్మల్ సోడాలు వేసుకొని బండి మీద తీసుకొని వస్తారనమాట.
మీకు అనిపించిందా కొంచెం షుగర్ తక్కువైందని? షుగర్ ఉంటే ఇంకా బాగుంది.
షుగర్ ఎక్కువ తినకూడదు, తగ్గించుకోవాలి.
వాళ్ళ దగ్గర రోజు ఖాతాలాగా అనమాట. నార్మల్ సోడా రూపాయి ఉండేది, లెమన్ సోడా టూ రూపీస్ ఉండేది అనమాట.
ఓకే.
కొంతమంది ఏంటంటే చిన్న పిల్లలకి చల్లదనంగా ఉంటుందని చెప్పని నార్మల్ సోడాతోటి ఒళ్ళంతా
ఇది కూడా ఫోటో తీస్తాను.
ఇక్కడ
కడిగేవాళ్ళు అనమాట.
బాగాలేదు
అప్పట్లో ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు కదా ప్రతి ఒక్కరి ఇంట్లో.
ఎలా ఫోటో తీయాలి? వీడియో నువ్వు అట్లానే చూడు, వీడియోలో క్లిక్ చేసుకుందా.
పిల్లలు తపనకి చల్లగా ఉంటుందని చెప్పని
దాంట్లో సైడ్ ఉండిద్ది కదా
ఇది ఫోటోదేనా?
అలా చల్లని
చక్రం.
ఓకే.
కూలింగ్గా ఉండే సోడాతోటి ఒళ్ళు కడిగేవాళ్ళు అనమాట.
ఏం ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్ రావట్లేదు.
తీసా.